ఎక్కడెక్కడి నుంచో ప్రజలు రాయదుర్గానికి వచ్చారు. దాదాపు 1 అవర్, 1.5 అవర్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు రూమ్లో పోయి కూర్చుంటే, ఇక్కడ కలెక్టర్ అంటే కొంతమందికి నమ్మకం ఉంటుంది, జాయింట్ కలెక్టర్ అంటే కొంతమందికి ఉంటుంది. కలెక్టర్ గారు గంట సేపు ప్రజలకున్న సమస్యని వదిలిపెట్టి పక్కన కూర్చొని చర్చలు జరపడం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. ఈరోజు ముఖ్యంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ రాయదుర్గంలో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఇప్పుడు ఎంతోమంది, వందలాది మంది అక్కడికి చేరుకొని వాళ్ళ సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి, జేసీ గారి దృష్టికి, అధికారులు, ప్రతి అధికారి దృష్టికి తీసుకుపోవడం అయితే జరిగింది. మేము కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఒక ఆరు మెమరాండాలు అయితే జేసీ గారికి సమర్పించడం జరిగింది. అంతకుముందే కలెక్టర్ గారు వెళ్ళడం జరిగింది. మేము రాకముందే ఆయన వెళ్ళిపోయాడు. జేసీ గారు అందుబాటులో ఉంటే జేసీ గారికి మేము సమర్పించాం. ముఖ్యంగా మేము మా ఆరు సమస్యలు ఏమబ్బా అంటే, లేఅవుట్లకు సంబంధించి, అక్రమ లేఅవుట్లకు సంబంధించి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. చాలామంది వైసీపీ నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, మరి కొంతమంది అధికారులు కూడా అక్కడ కబ్జాలు చేసిండే బాబుతైతే అక్కడైతే ఉంది. ఈ విషయాన్ని కూడా క్షుణ్ణంగా మేము బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా కలెక్టర్ గారి దృష్టికి అయితే తీసుకెళ్ళాము. సెకండ్ వన్ వచ్చేసి కల్తీ కల్లు, మద్యమ దుకాణాలు. అంటే మద్యం దుకాణాలు అంటే బెల్ట్ షాపులు, బెల్ట్ షాపుల విషయాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కాకపోతే ప్రతి గ్రామంలో బెల్ట్ షాప్, ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు అనేది విచ్చలవిడిగా వెలుస్తున్నాయి. ఇంకోటి, ఇంటర్నల్గా ఒక ఇన్ఫర్మేషన్ ఏమంటే, ఈ వైన్ షాప్ వాళ్ళకి 30,000, 40,000 ఇచ్చి దాన్ని ఏదో ప్రైవేట్ లైసెన్స్ తీసుకున్నట్లు తీసుకొని పోయి అమ్ముతున్నారట. ఇది చంద్రబాబు నాయుడు గారు బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తారన్నాడు. ఇప్పుడు బెల్ట్ తీస్తారా, తాట తీస్తారా, ఏం తీస్తారనేది వేచి చూడాలా. ఆ విషయం కూడా మేము కలెక్టర్ గారికి తెలపడం జరిగింది. గతంలో ఉన్న ఎక్సైజ్ సిఐ గారికి కూడా తెలపడం జరిగింది. ఈ విషయం ఎట్లుందంటే, అధికారులు మేము తెలిపినా నిమ్మకు నీరెక్కినట్లు ఈ విషయంలో వ్యవహరిస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి అయితే కాదు.
ఈ కల్తీ కల్లు నిర్వర్తిస్తున్న కొంతమంది యజమానులు డోర్ లాక్ చేసుకుని లోపల పక్క కల్లును అనేది తయారు అనేది చేస్తారు. మీకు వచ్చే క్వాంటిటీ ఎంత, మీరు బయటికి పంపిస్తా ఉండే క్వాంటిటీ ఎంత, మీరు దాంట్లోకి వాడుతున్న మెడిసిన్ ఎంత, దీన్ని క్షుణ్ణంగా ఎక్సైజ్ అధికారులు పరిశీలించండి అని పదే పదే మేము కొట్టుకుంటా ఉన్నా దీన్ని పట్టించుకోకున్నట్ల ఆరోగ్యానికి ఎంతో హానికరమైన దాంట్లో ఉండే కెమికల్స్ ఇక్కడుండే ప్రజలకి ఎంతో ఆరోగ్యానికి దెబ్బతీయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ మబ్బు మత్తులో ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి, కొంతమంది అయితే మరణించడం కూడా జరిగింది. ఈ అంశాన్ని కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వ పథకాలు అనేది ఎన్నో పథకాలు అనేది రిలీజ్ చేసింది. ఇప్పుడు చెట్లు నాటడానికి సమ్ అమౌంట్ అనేసి ప్రభుత్వం అనేది ఇవ్వడం జరిగింది. ఆ చెట్లు ఎక్కడ నాటినారో ఎక్కడ లేదో అనేది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఇంకా ఉపాధి హామీ పథకం కింద చూసినట్టయితే అక్కడ కొంతమంది మాత్రమే హాజరు అనేది జరుగుతూ ఉంటుంది. వీళ్ళు హాజరు అక్కడ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక 30 మంది వర్కర్లు వస్తే దానికి ప్లస్ 40 మంది 30 మందిని కలిపి ఆ అమౌంట్ని ఇక్కడ ఉన్న అధికారులు కూడా పంచుకోవడం అనేది జరుగుతుంది. దాన్ని ముఖ్యమైన అధికారులు ఎప్పుడే కానీ ఇన్స్పెక్షన్ చేసిన బాబుతి లేదు. వాళ్ళు ఎంత పెడితే అంత, ఎంత చేస్తే అంత, అంటే అక్కడుండే ప్రతి ఒక్క అధికారికి దీంట్లో షేర్ ఉంటుందా, లేకుంటే ఇతర ఇంకేమైనా ఉంటాయా? దీన్ని ఒక్కసారి ఉన్నత అధికారులు గమనించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి అటపోతే ఇంకొక విషయానికి వస్తే, ఇప్పుడు స్టోర్ల విషయానికి వస్తే ప్రతి చోట మీరు ఎక్కడైనా చెప్పండి, ఆ గోను సంచిలో డబ్బాల్లోనో బియ్యం వేయడం అనేది జరుగుతుంది. దీన్ని ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా అస్సలు అనేది పట్టించుకోవడం లేదు. డబ్బాతో ఎందుకు వేస్తారు మీరు బియ్యము? మీ కొలతలు దాదాపుగా ఒక్కొక్క వ్యక్తి దగ్గర 3 కేజీలు బియ్యం అనేది తక్కువగా వస్తా ఉన్నాయి. దీనిపైన పట్టించుకోరా? అదే ఎవరికన్నా గత ప్రభుత్వంలో అంతకు ముందు నుంచో ఎవరైనా స్టోర్లు మెయింటైన్ చేస్తా ఉంటే వాళ్ళ ఏదో కోర్టుకు పోయో లేదా కలెక్టర్ గారి దగ్గరికి పోయో దాన్ని ఆర్డర్ తెచ్చుకొని అట్లే కంటిన్యూ అవుతా ఉంటే ఆ కంటిన్యూ అయ్యే వాళ్ళ దగ్గరికి మాత్రం ఎంక్వైరీకి పదే పదే వారానికి 2 సార్లు పోతారు. ఇంకా మిగతా వాళ్ళు మిగతా స్టోర్లు కదా అక్కడ ఎందుకు పోరు?
ఇదే అంబేద్కర్ నగర్లో జరిగిండే ఒక ఇష్యూనే నేను చెప్తా ఉండేది. ఇప్పుడు పదే పదే అధికారులు పోతారా? ఆ ప్రజలు ఎందుకు ఈ ఇక్కడ వీళ్ళు ఈ బియ్యాన్ని ప్రజల దగ్గర నుంచి కొంతమంది దళారులు 10 రూపాయలకి, 12 రూపాయలకి కొని ఈ బియ్యాన్ని 50 రూపాయలకి కర్ణాటకకి తరలిస్తా ఉన్నారు. అంటే రేషన్ బియ్యం కర్ణాటకకి తరలిపోతా ఉంటే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఒక్కసారి అధికారులు కూడా ఆలోచన చేయాలా. దీనిపైన తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా. ఇలాగే కొనసాగుతూ ఉంటే ఆ బియ్యం అనేది సామాన్యులకు అందవు. ఈ దళారులు బాగుపడుతున్నారు కానీ మిగతా బీద ప్రజలు దీంట్లో బాగుపడడం లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదే ఇంకా మిగతా విషయానికి వస్తే, ఇంకా ఈ ఫ్యాక్టరీస్ విషయానికి వస్తే దాదాపుగా నేమకలకు సంబంధించి, డి హిరేహాలకు సంబంధించి అనేకమైన కంపెనీలు అక్కడ పొల్యూషన్ జరుగుతూ ఉంటే, ఇప్పుడు డి హిరేహాల్ మండలం కావచ్చు, మన గుమ్మగట్ట మండలం కావచ్చు, కనేకల్ మండలం కావచ్చు, రాయదుర్గం కావచ్చు, ఇక్కడ చాలామంది ఇసుకను డబ్బుని రాత్రికి రాత్రి దాన్ని కర్ణాటకకి తరలించడము, ఈ విషయాలు ప్రతి ఒక్క అధికారికి తెలిసినా అది చిన్న విషయం అని చెప్పేసి మాట్లాడుతున్నారు నా దగ్గర. ఈ విషయాన్ని అయితే అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా నేను, ఇది చిన్న విషయం అంట. అంటే జాతి సంపద అనేది తరలిపోయేది చిన్న విషయం అంట అధికారులకి. ఈ విషయాన్ని కూడా నేను క్షుణ్ణంగా ఈ అక్రమ మైనింగ్ పైన, అక్రమ మట్టి పైన, దీనిపైన కూడా క్షుణ్ణంగా నేను ఈరోజు జేసీ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయానికి వస్తే డి హిరేహాల్ మండలంలో, బొమ్మనహాల్ మండలంలో దాదాపుగా అనేకమైన ఫ్యాక్టరీస్ అనేది వెలిసినాయి. ఈ విషయం అందరికీ తెలుసు. అక్కడ ఉన్న రైతులకు కాలుష్యం ద్వారా వాళ్ళ పంట అనేది చాలా నాశనమవుతా ఉంది. ఈ విషయాన్ని పదే పదే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం అనేది జరిగింది. ఇంతవరకు ఎటువంటి చర్యలు అనేది తీసుకోలేదు. దాదాపు ఆ ఫ్యాక్టరీల నుంచి, ఒక్కొక్క విలేజ్లో ఉన్న ఫ్యాక్టరీల నుంచి దాదాపు 500 నుంచి 600, 700 ఎకరాలు భూమి ఆడ సరిగ్గా పండడం లేదు ఈ కాలుష్యం నుంచి. అలా అనేకమైన మంది ఫ్యాక్టరీస్ ఉన్నాయి. కొన్ని ఫ్యాక్టరీస్ అయితే 2,500 రూపాయలు సంవత్సరానికి ఇస్తుందంట. 2,500 రూపాయలు సంవత్సరానికి నష్టపరిహారం కట్టిస్తే వాళ్ళు 2,500 రూపాయలు అనేది నలుగురు ఐదుగురు కూలికి వస్తే ఆ కూలి కూడా గిట్టుబాటు కాదే. మీరు 2,500 రూపాయలు ఏ విధంగా కట్టిస్తున్నారు? లేదా అక్కడి నుంచి మీరు ప్రభుత్వమే మాట్లాడతారో లేదా ఫ్యాక్టరీల వాళ్ళతో మాట్లాడతారో, వీళ్ళకి వేరే చోట భూమిని కేటాయించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా.
అదేవిధంగా వాళ్ళకి పంట నష్టం పరిహారం ఇవ్వాలంటే సంవత్సరానికి దాదాపు 20,000 రూపాయలు ఇస్తే వాళ్ళకి వర్కౌట్ అవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కొంతమంది ఈ మైనింగ్కి సంబంధించి అయితే మట్టి తవ్వుకొని కొన్ని ఫ్యాక్టరీస్కి దాదాపుగా కోటి రూపాయల మట్టి ఫ్యాక్టరీస్కి పంపించడం జరిగింది. ఇది కొన్ని ఫ్యాక్టరీస్కి అయితే కోట్లాది రూపాయల మట్టి తోలడం అనేది జరిగింది. ఇందులో ఎల్ఎక్స్ బ్లూ అనే కంపెనీ కూడా, ఈ కంపెనీ కూడా దాదాపు 50 లక్షల నుంచి కోటి రూపాయల మట్టి అనేది తరలించడం అనేది జరిగింది, ఎటువంటి రాయల్టీ కట్టుకోకున్నట్టు. ఇలాంటివి అనేక అంశాలు మేము ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు రాయదుర్గానికి వచ్చారు. దాదాపు 1 అవర్, 1.5 అవర్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు రూమ్లో పోయి కూర్చుంటే, ఇక్కడ కలెక్టర్ అంటే కొంతమందికి నమ్మకం ఉంటుంది, జాయింట్ కలెక్టర్ అంటే కొంతమందికి ఉంటుంది. కలెక్టర్ గారు గంట సేపు ప్రజలకున్న సమస్యని వదిలిపెట్టి పక్కన కూర్చొని చర్చలు జరపడం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. సెకండ్ వన్ అంటే గ్రీవెన్స్ అనేది ఒక అధికారులు మాత్రమే ఉండడం నేను చూశాను. ఒక ఎమ్మెల్యే గారు గ్రీవెన్స్లో కూర్చోవడం నాకైతే తెలీదు. ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా గ్రీవెన్స్లో ఉండడం అనేది నేను చూశాను. బట్ ఏమంటే నేను దీన్ని ఎందుకు విమర్శిస్తున్నానంటే, ఇప్పుడు మీరు అధికార పార్టీ ఎమ్మెల్యే, మీరు ఉన్నప్పుడు మీ అధికార పార్టీలో కొంతమంది అనేకమైన సమస్యలపైన, వాళ్ళు చేసిండే అక్రమాలపైన కొంతమంది ప్రజలు బయట పెట్టడానికి వస్తారు. వచ్చినప్పుడు మీరుంటే వాళ్ళపైన ఎలా చెప్పగలుగుతారు? వాళ్ళు భయపడరా? భయభ్రాంతులకు గురిగారా? ఇది అనేది కరెక్ట్ కాదని చెప్పేసి నేను మీడియా పరంగా తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్. ఇంకొక విషయం ఏమంటే, ఇంతమంది అర్జీలు ఇచ్చారు కదా, ఈ అర్జీలకు సరైన న్యాయం జరుగుతుందా లేకపోతే నామకే వాస్తే జరుగుతుందా అనేది మాత్రము ఖచ్చితంగా వేచి చూడాల అని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.